Back to the bulletin. Kaleshwaram project పేరుతో బీఆర్ఎస్ లక్ష కోట్లు వృధా చేసిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ఈ ఖర్చుతో చాలా ప్రాజెక్టులు పూర్తయ్యేవని చెప్పారు. లక్ష కోట్లతో ఒక్క ఆయకట్టుకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయారని విమర్శించారు. తమ ప్రభుత్వం తక్కువ ఖర్చుతో ఎక్కువ ఎకరాలకు నీళ్లు అందేలా చర్యలు తీసుకుంటుందన్నారు ఉత్తమ్.
కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎక్కువ ఫోకస్ పెట్టి దక్షిణ తెలంగాణకి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిన విషయం చాలా స్పష్టంగా అవుపడుతుంది. అసలు ఇప్పుడు ఏ దేనికి పనికి రాకపోయినా కాళేశ్వరం ప్రాజెక్టులో గతంలో తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అదే తొంభై నాలుగు వేల కోట్లు వేరే ప్రాజెక్టులకు పెడితే ఇప్పటి వరకు ప్రాణహిత చేవెళ్ళు అయిపోయేది, ఎస్ఎల్బిసి అయిపోయేది, డిండి అయిపోయేది, దేవాదులు అయిపోయేది, పాలమూరు రంగారెడ్డి అయిపోయేది. అదే ఖర్చుతో, ఆ ఒక్క ఖర్చుతో ఇన్ని ప్రాజెక్టులు అయిపోయాయి. గత పదేళ్లలో ఇరిగేషన్కి పెట్టిన ఖర్చు one point eight one lakh crores, లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి కేవలం నామమాత్రం ఆయకట్టే వచ్చింది. ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెడితే పాలమూరు రంగారెడ్డిలో కొత్తగా వచ్చిన ఆయకట్టు సున్నా. ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే సీతారాం సాగర్లో కొత్తగా వచ్చిన ఆయకట్టు సున్నా. దేవాదుల ముందుకే పోలే, మరి ఎస్ఎల్బిసి ముందుకు పోలే, డిండి ముందుకు పోలే, వెనకటి నుంచి పెండింగ్లో ఉన్న కల్వకుర్తి, నెట్టంపాడు, కోయిల్ సాగర్, భీమా ఏది ముందుకు పోలే, ఉదయ సముద్రం ముందుకు పోలే. మరి ఆ విధంగా వాళ్ళు చేస్తే మనం మాత్రం తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఏ ఏ ప్రాజెక్టులు పూర్తి చేసి ఎక్కువ ఆయకట్టిచ్చే విధంగా ముందుకు పోతున్నాము. రెండు వందల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పండడం జరిగింది. ఇది తెలంగాణలోనే రికార్డు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత పండలే. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అత్యధిక వరి పంట ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో పండిన పంట అని చెప్పి మనం చేస్తున్నాం. పండిన పంటలో పోయిన వానాకాలం పంట ప్రతి కొనుగోలు కేంద్రంలో ప్రతి గింజ మరి రైతులకి మేలు జరిగే విధంగా కొనుగోలు చేయడం జరిగింది. సన్న రకాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినాం.